అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి ప్రక్రియ చివరి దశకు వచ్చిందనమాట. ప్రిపరేషన్ చేసుకునే వాళ్ళకి ఇక కొద్ది రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. ఇది కొంతమందికి అత్యంత ఉత్సాహాన్ని ఇస్తుంది. ఎందుకంటే చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారు, మంచిగా రాసి దాని సత్తా ఏంటో చూడాలనేటువంటిది. కొంతమందికి భయం భయాన్ని క్రియేట్ చేసింది. ఎందుకంటే కొంచెం ఇంకా చదవాలి, ఇప్పుడు మనం మొదలు పెట్టాం, అరే రే అనేటువంటి ఆందోళనలో కొంతమంది ఉన్నారు. సో ఎవరు ఎట్లా ఉన్నా కూడా ఓ ఎగ్జామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత ఎగ్జామ్ అనేటువంటి జరిగిపోతుంది. మనం ఎక్కువ భ్రమల్లో ఉండకూడదు, వాస్తవంలోనే ఉండాలి. సో ఎగ్జామినేషన్ అనేటువంటి జరిగిపోతుంది, దానికి ఏర్పాట్లు ఉన్నాయి, ఇంకా కొద్ది సమయంలో ఉంది. ఈ కొద్ది సమయంలో కూడా మీరు అటు ఇటుగా కాకుండా చక్కగా ప్రిపరేషన్ చేసుకున్నట్లయితే క్వాలిఫై అవుతారు. క్వాలిఫై అయితే చాలు కదా, మనం డిఎస్సి బ్రహ్మాండంగా రాసుకోవచ్చు. సో ఇక్కడ మీరు అశ్రద్ధ వహించిన అక్కడ అశ్రద్ధ వహించకుండా మీరు ముమ్మరంగా ఏర్పాట్లు చేసుకోవాలంటే ఈ కొద్ది సమయంలో ఖచ్చితంగా మీరు కొన్ని విధానాలు ఫాలో అయితే మంచిది. అదేంటంటే మనకి ఈ టెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసుకున్నప్పుడు ఇక్కడ జాగ్రత్తగా ఈ ఇరవై రోజులు మనం శ్రద్ధ పెట్టి చదువుకోవాలి. అంటే దేని మీద ఫోకస్ చేసుకోవాలి చూద్దాం ఒకసారి. తెలుగుకి మనకి ముప్పై మార్కులు ఉన్నవి, అలాగే సైకాలజీకి ముప్పై మార్కులు ఉన్నవి, ఇక తర్వాత కంటెంట్ కమ్ మెథడాలజీకి అరవై మార్కులు ఉన్నవి. అంటే నూట ఇరవై మార్కులు మనకి అందుబాటులో ఉన్నాయన్నమాట. ఇవన్నీ అందుబాటులో అందుబాటు ధరల్లో ఉన్నటువంటి సరుకు అనమాట. మనకు అందుబాటు ధరల్లో లేని సరుకు ఏదైనా ఉందిరా అంటే అది English. అఫ్ కోర్స్ కొంతమందికి అది ఈజీగా ఉండొచ్చు, కానీ మెజారిటీ అందరూ నాలాంటి వాళ్ళే కదా. కాబట్టి మాకు కొంచెం కాస్ట్లీ ఐటమ్ English అనమాట. ఇంత కాస్ట్లీ ఐటెంతో మనం ఈ తక్కువ రోజుల్లో పోరాటాలు చేసే కంటే చవకగా దొరికేటువంటి ఈ ఇరవై నూట ఇరవై మార్కుల మీద మనం ఫోకస్ చేసుకున్నట్లయితే అందులో మెజారిటీ మార్కులు మనం సంపాదించేసుకుంటే ఈజీగా క్వాలిఫై అయిపోయి. ఓకేనా విద్యార్థులారా? అంటే నేను ఇచ్చే సలహా ఏంటనమాట, English మీద మీరు దృష్టి పెట్టడం మానేసుకుని మిగతా నూట ఇరవై మార్కులు తెచ్చేటువంటి సబ్జెక్టుల మీద మీరు ఫోకస్ చేసుకున్నట్లయితే ఈ తక్కువ సమయంలో మీకు అది అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇది కేడర్ వన్ స్టూడెంట్స్కి. కేడర్ టూ వీళ్ళెవరంటే ఆల్రెడీ టెట్లో నూట ముప్పై, నూట ఇరవై, నూట పది అబవ్ మార్కులు ఉన్నవాళ్ళు, ఆల్రెడీ డిఎస్సి ప్రిపరేషన్ చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతున్న వాళ్ళు. వీళ్ళు ఏం చేయాలి మరి? వీళ్ళు కూడా టెట్ అప్లై చేశారు, మార్కులు ఉన్నా కూడా టెట్ అప్లై చేశారు. ఎందుకంటే నేను ఖచ్చితంగా చెప్పా, అందరూ కూడా టెట్ అప్లై చేశారు. నా మాట విని కొంతమంది చాలామంది అప్లై చేశారు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళు, కొంతమంది వాళ్ళు స్వచ్ఛందంగానే అప్లై చేశారు చూద్దాం అన్నట్టుగా. మరి వీళ్ళు ఏం చేయాలి అంటే, సో ఇక్కడ మనకి ఎలా చూసినా మీకు ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు సమయం ఉంటుంది కాబట్టి మీరు ఇక్కడ కంటెంట్ ఎలాగో చదువుకుంటున్నారు కాబట్టి అది మీకు అడ్వాంటేజ్గా ఉంటుంది.
అంటే ఈ ఇరవై రోజులు, ఈ పది రోజులు మీరు ఏం చేయాలంటే ఇంటర్మీడియట్ కంటెంట్ మీద కొంచెం ఫోకస్ తగ్గించుకొని సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉన్నటువంటి కంటెంట్ మీద మీ బలాన్ని ఒక్కసారి ప్రయత్నించండి అనమాట. అంటే పాము చిన్నదైనా కర్ర పెద్దది వాడాలి కదా. సో ఇంటర్మీడియట్ ఎలా చదువుతున్నారు, ఓకే ఇది చిన్నదే కదా అనే అశ్రద్ధ కాకుండా బలంగా కొట్టండి ఈ పది రోజులు. అంటే అక్కడ ఉన్నటువంటి అన్ని మార్కులు టక్కన వచ్చేయాలి అనమాట మనకి. అంటే నలభై ఎనిమిది మార్కులు కదా, కానీ నలభై ఏడు నలభై ఆరు వరకు మనం తెచ్చేసుకోవాలి అట్లా. ఇక తర్వాత మీరు మెథడ్ ఎలాగ చదువుతారు డిఎస్సి కోసం కదా, ఆ మెథడ్ యాజ్ it ఈజ్గా మీరు ఇక్కడ చదువుకుంటే ఇక్కడ ఉన్నటువంటి అరవై మార్కులు మీరు మెజార్టీ యాభై ఎనిమిది యాభై తొమ్మిది వరకు తెచ్చేసుకోగలుగుతారు. ఇరవై రోజుల్లో ఎక్కువ ఫోకస్ దాని మీద పెడతారు. ఇక తర్వాత ఈ ఇరవై రోజుల్లో మీరు తెలుగు మీద, సైకాలజీ మీద, అలాగే English మీద, అంటే సైకాలజీలో ఉన్నటువంటి అన్ని అంశాలు, మళ్ళీ ఇక్కడ ఐసీటీ కానీ ఇంకోటి కానీ ఏదైనా కానీ అన్ని అంశాల మీద చక్కగా ప్రిపరేషన్ చేసుకోండి ఇరవై రోజులు, ఈ పదిహేను రోజులు. దాంతో మీరు నూట ముప్పైలో ఉన్నారు కదా, అది ఇంకా పెరగచ్చు. నూట ఇరవైలో ఉన్నారు కదా, అది ఇంకా పెరగచ్చు. నూట పదిలో ఉన్నారు కదా, అది ఇంకా పెరగచ్చు. ప్రతి పాయింట్ కూడా ఇక్కడ కీలకమే. పైగా ఒకటి గుర్తుపెట్టుకోండి, డిఎస్సి ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది, మళ్ళీ ఇప్పుడు జరగబోతుంది. ఈ మధ్యలో గ్యాప్ ఎక్కువ రావటం వల్ల అందరూ కూడా ఎక్కువ మార్కులు తెచ్చేసుకున్నారు, నూట ఇరవైలు నూట ముప్పైలు తెచ్చేసుకున్నారు. మనకు తెలియకుండా చాలామంది ఉంటారు, ఎందుకంటే వాళ్ళ మార్కులు పైకి చెప్పుకోరు, మనసులో దాచుకుని అవకాశం కోసం చూస్తూ ఉంటారనమాట. అంటే అలా నేలమాలిగాలోను చెట్టు తొర్రల్లోనూ ఎక్కడెక్కడో ఉంటారు కొండ గుట్టల మీద. వాళ్ళు సడన్గా ఎప్పుడు వస్తారంటే ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత, డిఎస్సి రిజల్ట్ వచ్చిన తర్వాత మేము కొట్టామంటూ బయటకు వస్తారు. సో ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఎంతసేపు మీ మీకు తెలిసిన వాళ్ళే కాదు, అలాంటి వాళ్ళు ఉంటారు. సో నేను కూడా అలాంటి చెట్టు తొర్రల్లోంచి కొండ గుట్టల నుంచి బయటకు వచ్చాను కాబట్టి చెప్తున్నాను మీకు అందరికి విద్యార్థులారా. కాబట్టి ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, మన పోటీ ప్రపంచంలో ఉంటారు. అది ఎప్పుడు అలర్ట్నెస్ అనేటువంటి మనకు అవసరం. అంటే ఇక్కడ నేను ఇచ్చే సలహా ఏంటనమాట మీకు, ప్రతి పాయింట్ కీలకమే. ఆల్రెడీ చదువున్నారు మీరు. సో ఇరవై రోజులు కొంచెం బలంగా మీరు ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా నూట ముప్పై వరకు రీచ్ అయిపోగలుగుతారు. నూట ముప్పై వచ్చిన వాళ్ళు ఇంకా వస్తే వస్తాయి, ఆల్రెడీ ప్లస్ పాయింట్లోనే మీరు ఉంటారు. సో నూట ముప్పై ఐదు దాటిన వాళ్ళు అయితే రాయండి, చదివితే చదవండి. కానీ మిగతా వాళ్ళకి నేను ఇచ్చే సలహా అయితే మాత్రం నూట పది నూట హండ్రెడ్ అబవ్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు ఈ ఇరవై రోజులు దృష్టి పెట్టినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితం మీరు పొందుతారు. ఇక తర్వాత so cadre one cadre two ఏం చేస్తే బాగుంటుందో మనం ఇక్కడ డిస్కస్ చేసేసుకున్నాం కాబట్టి ఇక మిగతా కొన్ని సలహాలు సూచనలు మీకు అందజేస్తాను. అందులో మొట్టమొదటిది ఏంటంటే ఈ కొద్ది సమయం, కొద్ది రోజులే కదా ఉంటా, కంటెంట్ మీద ఒక సమగ్ర కోణంగా మీరు స్టడీ చేయాలి. అంటే ఇందులో కొత్త వాళ్ళు ఉంటారు, పాత వాళ్ళు ఉంటారు కాబట్టి ఎక్కువ కొత్త వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాను. సో ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది సమగ్ర కోణంలో చూడాలి. అంటే ఓవరాల్గా మనం దాన్ని స్టడీ చేసుకోవాలి. మీరు చదివేటప్పుడు నాకు ఇది అర్థం అవ్వట్లేదండి ఏమో అనేటువంటి ఆందోళన వద్దు. అర్థమైనా అర్థం కాకపోయినా చదువుకి వెళ్ళిపోండి.
బిట్ వచ్చేటప్పటికి అక్కడ ఉన్నటువంటి నాలుగు ఆప్షన్స్లో మనం ఖచ్చితంగా ఏదో ఒకదాన్ని ఎలిమినేట్ చేయగలుగుతాం. రైట్ ఆన్సర్ అనేటువంటి మనం క్యాచ్ చేయగలుగుతాం. అది ఎప్పుడు వస్తుంది? మీరు చదివినప్పుడు వస్తుంది. ఏం చదవకుండా ఎలిమినేట్ చేయడం అంటే అయ్యేటి పని కాదు విద్యార్థులారా. సో సమగ్ర కోణంలో ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు మీకు వస్తుందా రావట్లేదా, అర్థమైందా అర్థం అవట్లేదా అనేది పక్కన పెట్టండి, చదువుకుంటూ వెళ్ళిపోండి. అలా చదువుకుంటూ వెళ్ళేటప్పుడు ఏదైనా పాయింట్స్ ఉంటే అర్థం కాదంటే ఒక పిచ్చి గీతల కింద రాసుకుంటూ దాన్ని పెట్టుకోండి. అలా సమగ్ర కోణంలో మీరు చదవండి. ఇక తర్వాత తెలుగు సైకాలజీ విషయంలో మీకు ఇందాక చెప్పాను కదా, జేబులో ఉన్న మార్కులు మనకి తెలుగు అయినా సైకాలజీ, ఎందుకంటే భాష మన భాషలో ఉంటాయి కాబట్టి వాటి మీద మీరు దృష్టి పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు అరవై మార్కులు ఇచ్చేటువంటి సబ్జెక్ట్ కదా. అరవై మార్కులో ఖచ్చితంగా మెజార్టీ ఒక యాభై యాభై ఐదు వరకు మనం రీచ్ అవ్వగలుగుతాం ఈ కొద్ది సమయం మీద మీరు చదువుకున్నట్లయితే. ఇక తర్వాత మెథడ్ మీద కూడా సూక్ష్మ కోణంలో అధ్యయనం చేయండి. అంటే అక్కడ ఇచ్చినటువంటి ఆ ఆరు యూనిట్స్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసినట్లయితే మీకు ఇక్కడ ఒక పది వరకు స్కోర్ వస్తుంది. అట్ the same time తర్వాత జరగబోయేటువంటి డిఎస్ exams కూడా అది ఉపయోగపడుతుంది విద్యార్థులారా. ఈ కొద్ది సమయం ఉంది కదా అని గాబరా పడకుండా మంచిగా మీ ప్రయత్నం మీరు చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాన్ని మీరు పొందుతారు. క్వాలిఫై అయిపోతారు. ఫస్ట్ క్వాలిఫై అయిపోతే చాలు కదా మనకి, డిఎస్సిలో మనం కూడా కత్తెట్టుకు దిగొచ్చు. ఇక మురళీధర్ క్లాసురూమ్ యాప్ ద్వారా school assistant social studies exams రాస్తున్నటువంటి విద్యార్థుల్లో, ముఖ్యంగా టెట్ exams కోసం రాస్తున్నటువంటి విద్యార్థులు అన్ని జిల్లాల నుంచి కూడా అద్భుతమైన రెస్పాన్స్తో పరీక్షలు మీరు రాస్తున్నారు, సంతోషం. అయితే వీళ్ళకి సంబంధించి కొన్ని సలహాలు సూచనలు ఇవ్వాలని నేను ఈ విషయం మీకు చెబుతున్నాను. ఏమిటంటే అది మొట్టమొదటి గుర్తుపెట్టుకోండి, మీరు ర్యాంకు కాదు ముఖ్యం, రిజల్టే ముఖ్యం. రాసుకోండి మీ పుస్తకాల్లో ఎక్కడైనా కావాలితే, ర్యాంక్ కాదు ముఖ్యం, రిజల్టే ముఖ్యం. ఎందుకంటే ఎగ్జామ్ రాసిన తర్వాత ర్యాంక్ కార్డులు ఇచ్చిన తర్వాత కొందరిలో ఉత్సాహం ఉరకలేస్తుంటే మెజార్టీలో భయం పేరుకుపోయింది. అరే నేను ఏంటి చదువుతున్నాను కదా, వాళ్ళ దగ్గరికి నేను రీచ్ అవ్వలేదు ఏంటి, వాళ్ళ దగ్గర నేను వెళ్ళలేకపోతున్నాను ఏంటి అనేటి ఇది అనవసరం మనకి. మీరు రిజల్ట్ మీద దృష్టి పెట్టుకోండి. ర్యాంక్ ఎందుకు? ర్యాంకులో మీకు ఇక్కడ టాప్ వస్తే మీకు ఏమన్నా స్కూల్ అసిస్టెంట్ జాబ్ వస్తుందా? లేకపోతే ఏమైనా రాష్ట్రపతి వచ్చి మీకు ఏమైనా అవార్డు ఇస్తాడా? లేకపోతే చంద్రబాబు నాయుడు గారు వచ్చి మీకు ఏమైనా సన్మానం చేస్తారా? ఏం ఉండదు కదా. మరి ఎందుకు ర్యాంక్ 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 ర్యాంక్? తెచ్చేటోళ్ళు తెచ్చుకుంటారు, ఓకే, వాళ్ళు రెస్పెక్ట్ ఇద్దాం మనం, అంతే తప్ప ఆ ర్యాంకుల్లో నేను లేను నేను లేను నేను లేనంటే వాళ్ళ స్థాయి వేరేమో, వాళ్ళు వెళ్ళిన విధానం వేరేమో, వాళ్ళు మూడు నాలుగు సంవత్సరాలుగా చదువుతున్న వాళ్ళు అలాంటి ర్యాంకులు పొందుతూ ఉంటారు. వాళ్ళని చూసి మనం కంగారు పడక్కర్లే. ఒక్క పోస్ట్ ఉండట్లేదు కదా, ఇప్పుడు పది పోస్టులు ఉంటాయి, ఇరవై పోస్టులు ఉంటాయి, అందులో ఐదు పోస్టులు వాళ్ళు తీసుకోమందాం, వాళ్ళు గౌరవిద్దాం, బాగా చదువున్న వాళ్ళుగా తీసుకుంటారు. తర్వాత పోస్టులు మనే కదా, మనం ఎందుకు కంగారు పడిపోతాం?
అక్కర్లేదు. సో ర్యాంక్ కాదు ముఖ్యం, రిజల్ట్ మీద. మీరు ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కోసం పద్ధతి ప్రకారం ఒక కసిగా ప్రిపరేషన్ చేసుకున్నట్లయితే మేము అలాంటి వాళ్ళకి ఆన్లైన్లో exams నిర్వహిస్తాం. అది కూడా మురళీధర్ క్లాసురూమ్ అనేటువంటి ఒక యాప్ ద్వారా. ఈ exams అనేటువంటివి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో ఉండేటువంటి అన్ని విభాగాల మీద జరుగుతాయి. సో exams అనేటువంటి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాయి. మా exams రాసినటువంటి విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించారు, సాధిస్తున్నారు. సో వెంటనే మీరు దిగువన కనిపించే నెంబర్లో కాల్ చేసి ఆ ఎగ్జామ్స్ని పర్చేజ్ చేసుకోండి విద్యార్థులారా. సో ఈ exams అనేటువంటివి మీకు అద్భుతంగా ఉపయోగపడతాయి, అందులో ఏమాత్రం డౌట్ లేదు. ఇక రెండో విషయం, school assistant social studies preparation చేసేట వాళ్ళకి ఎక్కువ కష్టం మెథడాలజీ. సో ఆ మెథడాలజీని నేను ప్రత్యేకమైన శ్రద్ధ శ్రద్ధతో చక్కగా బోధించి మురళీధర్ క్లాసురూమ్ యాప్లో పొందుపరిచాను. సో వెంటనే ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేసుకుని అందులో ఉన్నటువంటి మెథడాలజీ క్లాసులు పర్చేజ్ చేసుకోండి. ఫస్ట్ పెట్టు, ఆ రిజల్ట్ టెట్లో వచ్చే రిజల్ట్ మీద పెట్టు, డిఎస్సిలో వచ్చే రిజల్ట్ మీద పెట్టు. సో ర్యాంక్ అనేటువంటిది ఇక్కడ మనం exams రాసే వాళ్ళు ఎవ్వరు కూడా పట్టించుకోవద్దు విద్యార్థులు, ఆందోళన అనేటువంటిది అనవసరం. సో ఫస్ట్ కొటేషన్ అయిపోయింది. ఇక రెండోది, పోలిక కాదు పోటీ ఏ ముఖ్యం మీకు. చాలామంది ఈ కంపారిజన్ మెథడ్ ఎక్కువ ఫాలో అవుతుంటారు. ఇంట్లో మన తల్లులు మన తండ్రులు ఒక పక్కింటోడు బాగా చదువుతున్నాడు అని మనల్ని చిన్నప్పుడు అంటూ ఉంటారు. మనం పెద్ద పెళ్ళి అయినాక మన పిల్లల్ని అమ్మాయి చదువుతుంది, ఈ అమ్మాయి చదువుతుంది, ఆడు బాగా చదువుతున్నాడు, ఈడు బాగా చదువుతున్నాడు అంటూ చెప్తాడు. ఇక్కడ కూడా అలాగే ఉంది. నువ్వు ఎంతసేపు ర్యాంకులు చూసుకుంటాం, పోలిక చేసుకుంటూ ఉంటాం, నీ ఫ్రెండ్స్తో కానీ లేదా ఇంకొకరితో కానీ వాళ్ళతో పోలిక చేసుకుని మనల్ని మనం తగ్గి తగ్గించుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి స్టూడెంటు ప్రతి వ్యక్తి ఆనిముత్యమే ఇక్కడ నా దృష్టిలో చెప్తున్నా, అర్థమైందా? మీ దృష్టిలో కూడా ప్రతి వ్యక్తి ఆనిముత్యమే. అందరికీ భగవంతుడు ఒకే రకంగా నాలెడ్జ్ తోటి ఒకే రకమైనటువంటి మనల్ని భూమి మీద పెడతాడు. కాకపోతే మనం కొంతమంది ఉపయోగించుకుంటారు, ఉపయోగించుకోరు, అంతే తేడా. కానీ జన్మ అందరికీ ఒకటే. కానీ ఇక్కడ ఈ పోలిక ఎప్పుడైతే మనం చేసుకుంటామో ఆటోమేటిక్గా మనల్ని మనం తగ్గించేసుకుంటూ ఉంటాం అనమాట. సో పోలిక అనేటువంటిది అనవసరం. ఎవడికుండే స్కిల్ వాడుకుంటుంది, ఒకరితో కంపేర్ చేసుకోవాల్సినటువంటి అవసరం మనకి లేదు, ఎవరికీ లేదు, అది ఎవరికీ లేదు. కంపారిజన్ అనేది అనవసరం. సో పోలిక అనేటువంటిది వద్దు. నీకేం కావాలి? పోటీ ముఖ్యం. మనం పోటీ పడుతున్నామా లేదా, మనం కొడుతున్నాం, కొట్టబోతున్నాం, అది మనకు కావాల్సింది, అంతే తప్ప అస్తమానం పోలిక అనేటువంటిది ఈ దెబ్బతోటి మీరు పక్కన పెట్టండి. ఇతరులతో మీరు పోల్చుకోవద్దు దయచేసి. ఓకే, మార్కులు ఎక్కువ వస్తే రాని, బాగా చదివితే చదువుకోని, ఎక్కడెక్కడ ఉండి చదువుకుంటే చదువుకోని, నీకెందుకు? నువ్వు ఇంట్లో ఉండి చదువు, ఇంట్లో ఉండి అద్భుతం చెయ్యి, వేరే వాళ్ళతో మనం కంపారిజన్ అవసరం లేదు కదా. ఓకేనా విద్యార్థి? ఇక తర్వాత ఫలితం కాదు, మూడో కొటేషన్ రాసుకోండి, ఇది కూడా ఫలితం కాదు ప్రయత్నమే ముఖ్యం.
సో ఎంతసేపు మనం వచ్చే ఫలితాల మీద చూస్తాం, నూట ముప్పై వస్తాయా, నూట ఇరవై ఐదు వస్తాయా, నూట నలభై వస్తాయా, లేదా నూట యాభైకి నూట యాభై తెచ్చేసుకుందామా? ఫలితం మీద దృష్టి పెడితే పని అనేటువంటి సాగదు. నా యొక్క అభిప్రాయం చెప్తాను, నాదే కాదు ఎక్కువ మంది అభిప్రాయం అదే. మన దృష్టి ఫలితం మీద కాదు, వెళ్ళే ప్రాసెస్ మీద ఉండాలి, వెళ్ళే పని మీద ఉండాలి, మనం చేసేటువంటి పని మీద ఉండాలి, మనం చేసే ప్రయత్నం మీద ఉండాలి. ఫలితం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఎందుకంటే నీ నీ ప్రయత్నం, నీ పని సక్రమంగా సాగినప్పుడు భగవంతుడే మనకు ఫలితాన్ని తీసుకొచ్చి మన ముంగడ పడేస్తాడు. కానీ మనం ఏం చేస్తామంటే ప్రయత్నం చేయకుండా ఎంతసేపు ఫలితం మీద పెడతాం ఫోకస్. అది కాదు, మీరు కూడా అది వదిలేయండి, ఫలితం అది వస్తుంది. మీ ప్రయత్నం చేయండి. ప్రయత్నం అంటే ఇక్కడ చక్కగా చదవటం, ఉన్న సమయాన్ని వినియోగించుకోవడం, ఎలాంటి ప్రయత్నాలు చేయకుండా ఉండటం, పోలికలు ర్యాంకుల మీద దృష్టి పెట్టకుండా ఉన్న సమయాన్ని సక్రమంగా మీరు వినియోగించుకున్నట్లయితే, మీ మీ ప్రయత్నం మీరు చేసినట్లయితే ఫలితం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఇక తర్వాత అనుమానం కాదు, అభ్యాసం చేసుకోండి. చాలామందికి, ఎక్కువ మందికి తన మీద తనకు అనుమానం, చదువుతున్నాను కానీ ఏదో మిస్ అవుతున్నాను, చదువుతున్నాను కానీ మార్కులు రావట్లేదు, చదువుతున్నాను కానీ ఏమీ చేయలేకపోతున్నాను, ఏమీ గుర్తుండట్లేదు, ఆ ప్రశ్న నాకు తెలిసిందే కానీ నేను తప్పు చేసేసా, ఈ బిట్టు నేను చాలాసార్లు చదివా కానీ తప్పు చేసేసా, ఈ ప్రశ్న ఎక్కడుందో నాకు తెలుసు కానీ నాకు తప్పు చేసేసా, ఇలాంటి అనుమానాలు, ఇలాంటి బాధలు మదన పట్టడం అనవసరం. ఎందుకంటే అది మనల్ని మనల్ని తగ్గిస్తుంది. అనుమానం అనేటువంటిది మీకు తెలుసు కదా, పెనుభూతం లాంటిది, మనల్ని నమిలి మింగేస్తుంది. కాబట్టి అనుమానం వద్దు, అభ్యాసమే ముద్దు. చక్కగా అభ్యాసం చేసుకోండి, చక్కగా సాధన చేయండి, చక్కగా చదువుకోండి, చక్కగా టెస్టులు రాయండి, అందులో వచ్చిన మార్కులను పట్టించుకోవద్దు, చేసుకుంటూ వెళ్ళిపోండి. సో అవన్నీ కూడా మనకి రేపు జరగబోయే టెట్కి మీకు ఉపయోగపడతాయి. క్వాలిఫై కాని వాళ్ళు చాలామంది ఉన్నారు, మీరు నాకు తెలుసు, అద్భుతంగా క్వాలిఫై అవుతారు. అది ఎంత ఉత్సాహాన్ని ఇస్తుంది మనకి. ఆ తర్వాత చూపిద్దాం మన సత్తా, డిఎస్సిలో చూపిద్దాం. ప్రస్తుతానికి సైలెంట్గా ఉండి క్వాలిఫికేషన్ మార్కులు ఎలా పొందాలని ఆలోచించుకోండి. సో ఇలాంటి ఏమీ మీరు చేయకుండా చక్కగా ముందుకు సాగుతారని నా ప్రియమైనటువంటి విద్యార్థులందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. మరొక క్లాస్తో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.